తమ్ముడు ఎంత కష్టపడుతున్నావేంద్రా?
ఉమ్. రెండు ముళ్ళు ముళ్ళు ఉంది కదా.
తిన్నలేస్తావా మనం?
ముప్పై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చినాక
మీరు తినకూడదు, నేను తింటా.
మంజుల తింటుంది.
మీ సైడ్ ఎంత ఉంటుంది దీనికి రేటు కామెంట్ చేయండి.
అప్పుడు ఇరవై ఉండే. ఏడు సంవత్సరాల
ఇరవై రూపాయలు ఒక కాయ ఉన్నప్పుడు తిన్నదట మంజుల.
ఏడు సంవత్సరాల క్రితం ఒక కాయ ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కునేది.
ఇప్పుడు ముప్పై రూపాయలు తెచ్చిన నేను.
అసలు మేము ఎప్పుడు అన్ని పండ్లు తెచ్చుకుంటాం కానీ ఈ పండ్లు అయితే ఎప్పుడు తేము. కంట్లో పడ్డది.
ఇటు పడుతుంది.
మీరు ఎంతమంది ఇష్టంగా తింటారు ఈ పండుని?
ఉప్పు కారం పెట్టుకుని తింటారు ఎరికే నాకు దీనికి.
తెలుసు, ఇట్లా అమ్మొస్తారు పండు బండి మీద. కానీ నే
ఒకసారి ఇరవై రూపాయలు పెట్టి ఇరవై ఐదు రూపాయలు పెట్టి ఇంత ముక్క తీసుకున్నాం గుర్తుందా మనం?
ఉంది
ముచ్చిపట్ల కాయ తీసుకున్నామా ముక్క తీసుకున్నామా?
ముక్కలే తీసుకున్నాం.